KTV RK News కి స్వాగతం. పిల్లలకు పెళ్లి సంబంధాలు చూడడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలకు లోనవుతున్న తల్లిదండ్రులకు ఈ విషయంలో ఎలాంటి ఖర్చు లేకుండా చూడాలనే సదుద్దేశంతో ఏడాదికి రెండుసార్లు శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తున్నట్లు శెట్టిబలిజ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సానబోయిన రామారావు చెప్పారు. శెట్టిబలిజ సామాజిక వర్గంలోని యువతి యువకుల కోసం రాష్ట్ర సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రాజమండ్రి ఆల్కాట్ తోట గేదెల నూకరాజు కళ్యాణ మండపంలో శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించారు. ఈ వేదికకు అనూహ్య స్పందన లభించింది. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరిగిన ఈ కార్యక్రమంలో శెట్టిబలిజ యువతి యువకులు, వారి తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. యువకుల పరిచయ దరఖాస్తులు నూట డెబ్బై ఏడు, అమ్మాయిల పరిచయ దరఖాస్తులు నూట ఐదు వచ్చాయని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా జరిగిన ప్రారంభ సభకు అధ్యక్షత వహించిన సానబోయిన రామారావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల సంవత్సరం వరకు ఇళ్లలో కూర్చుని శెట్టిబలిజ వివాహ పరిచయ వేదిక ద్వారా ఎంతో మంది యువతి యువకులకు తల్లిదండ్రుల సమక్షంలో అక్కడికక్కడే సంబంధాలు కుదిర్చి నిశ్చితార్థం కూడా జరిపించేవారమని చెప్పారు. అయితే ఆ తర్వాత సంబంధాల విషయంలో బ్రోకర్లు ప్రవేశించి కమిషన్లు అడగడంతో ఎంతో మంది ఇబ్బంది పడ్డారని, అది గమనించిన తాము రెండు వేల ఏడు నుంచి ఏడాదికి రెండుసార్లు ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తూ ఇక్కడికి బ్రోకర్లు ప్రవేశించకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని వివరించారు. సంబంధాలు కుదర్చడానికి డబ్బు తీసుకోవడాన్ని తాము వ్యతిరేకిస్తామని చెప్పారు. సంబంధాలు ఉచితంగా కుదర్చడానికి తమ సంఘం చర్యలు చేపట్టిందని చెప్పారు. ఉచిత వివాహ పరిచయ వేదికకు మంచి స్పందన వస్తుందని చూసి నవంబర్ మూడో తేదీన రాజమండ్రిలో మెగా శెట్టిబలిజ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్టు సానబోయిన రామారావు వెల్లడించారు. ఆ రోజున వివాహం కావలసిన తమ పిల్లలను తీసుకుని తల్లిదండ్రులు వస్తే అక్కడ నచ్చిన సంబంధం కుదుర్చుకోవచ్చని ఆయన తెలిపారు. ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు శెట్టిబలిజ సంఘ అధ్యక్షుడు కోడి దుర్గారావు మాట్లాడుతూ సంఘీయులకు ఏ అవసరం వచ్చినా సానబోయిన రామారావు దిక్సూచిగా వ్యవహరిస్తున్నారని అభినందించారు. మరో ముఖ్య అతిథి జర్నలిస్టు వాసంశెట్టి రాధాకృష్ణ హైదరాబాద్ మాట్లాడుతూ నక్షత్రాలు, పాయింట్లు, జాతకాలు వంటి నమ్మకాలు వదిలిపెట్టి సజావుగా కాపురం చేసే కూతురు లాంటి కోడలు, కొడుకు లాంటి అల్లుడు కావాలని కోరుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా అతిథులకు వివాహ పరిచయ వేదిక నిర్వాహక కమిటీ సభ్యులు మఠపతి సత్యనారాయణ, గొబ్బల ఉదయభాస్కర్, బొక్క సత్య వెంకట ప్రతాప్, చెల్లుబోయిన వెంకటేశ్వరరావు, లావేటి సత్యనారాయణ, గుత్తుల సుబ్రహ్మణ్యం, బత్తిన ప్రసాద్, కొప్పిశెట్టి రమేష్, కొప్పిశెట్టి ఈశ్వరరావును సత్కరించారు. అనంతరం వారంతా వివాహ పరిచయ వేదికను క్రమం తప్పకుండా నిర్వహిస్తున్న సానబోయిన రామారావును అభినందిస్తూ సత్కరించారు.
సంబంధాలు అనేవి ఆ రోజుల్లో రెండు వేల వరకు కూడా ఇంట్లో వాళ్ళని వీళ్ళని రప్పించి కూర్చోబెడితే మ్యాచ్లు సెటిల్ అయిపోయి ముహూర్తాలు పెట్టేసుకునేవారు. అక్కడే నిశ్చితార్థం కూడా జరిపించి పంపించేవారు. అంత ఈజీగా ఉండేది. ఎప్పటి నుంచి నేను నాకు తెలిసింది పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల వరకు ఆ పది సంవత్సరాలు. తర్వాత నేను రెండు వేల మొన్న పద్దెనిమిది వరకు కూడా శెట్టిబలిజ గౌరవ అనే పత్రిక నడిపేవాడిని. ఆ పత్రిక ద్వారా ప్రకటనల ద్వారా వచ్చేవారు. చాలా ఈజీగా సెటిల్ అయ్యాయి. కానీ రెండు వేల సంవత్సరం నుంచి ఈ వ్యవస్థలో అంటే మనం బంధువర్గాలు అందరూ సెటిల్ చేసుకునే మంచి కార్యక్రమాన్ని బ్రోకర్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. బ్రోకర్ చేతుల్లోకి వెళ్ళాక వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బంది పెట్టడం చూసి మేము రెండు వేల ఏడులో కొంతమంది మిత్రులు కలిపి ఇలాగా శెట్టిబలిజ వివాహ పరిచయ వేదికని నిర్వహించడం మొదలుపెట్టాము. రెండు వేల ఏడు నుంచి ప్రతి సంవత్సరం రెండు పర్యాయాలు నేను ఎప్పుడు అవకాశం ఇస్తే అంటే మేము ఎవరి దగ్గర పైసా వసూలు చేయకుండా, ఎవరి దగ్గర తీసుకోకుండా ఉచితంగా చేయటం, లంచ్ ఏర్పాటు చేసి చక్కగా పంపించడం మాకు అలవాటు అయింది. ఆ రెండు వేల ఏడు నుంచి కూడా మేము నిర్వహిస్తున్నాము. మన కార్యక్రమానికి ఎప్పుడు కూడా బ్రోకర్లు రానేమో, ఎవరైనా వచ్చి ఉంటే వెళ్ళిపోండి, మేము తర్వాత మేము కోపపడితే మీరు బాధపడవద్దు. ఈ బ్రోకర్కి సంబంధించింది కాదు. మాకు ఓ సంబంధం సెటిల్ చేయండి, కోటి రూపాయలు ఇస్తామన్నా మా టీంలో ఎవరో ఒప్పుకోరు. ఎందుకంటే మాకు అసలు ఈ సంబంధాల విషయాలు మనీ ట్రాన్సాక్షన్ ఒప్పుకోము మేము. అందువల్ల అందుకు మేము ప్రత్యేకంగా మిమ్మల్ని కోరేది ఏంటంటే మేము ఉచితంగా చూస్తాము, ఈ సర్వీసెస్ వినియోగించుకోండి. ఇప్పుడు యాక్చువల్గా ఇదే డయాస్ మీద పేద విద్యార్థులకి టెన్త్ క్లాస్లో మెరిట్ వచ్చినటువంటి పిల్లలకి స్కాలర్షిప్లు కూడా ఇచ్చేవారు ప్రతి సంవత్సరం. ఈ వరదలు వర్షాల వల్ల ఆ పిల్లల్ని మనం ఇది ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేసి ఆ కార్యక్రమాన్ని భవిష్యత్తులో మేము అంటే ప్రకటించాము. ఈ ఈవేళ సక్సెస్ అవుతామో లేదో, వర్షాలు ఉన్నాయి వరదలు ఉన్నాయి అనేసి నవంబర్ మూడో తారీఖున మళ్ళీ మెగా ఇది ఒక అనౌన్స్మెంట్ అండి. నవంబర్ మూడున రాజమండ్రిలో మెగా వివాహ పరిచయ వేదిక శెట్టిబలిజ అంటే భారీ ఎత్తునప్పుడు చాలామంది అడుగుతున్నారు, మా అమ్మాయిని తీసుకురామండి, మా అబ్బాయిని తీసుకురామండి అని అడుగుతున్నారు. అది కాంట్లు బ్రాహ్మలు చేసుకుంటున్నారు అమ్మాయిలు అబ్బాయిలతో, ఇంకా పద్మశాలీలు దేవలు కూడా చేసుకుంటున్నారు. మనం ఇంకా ఆ కల్చర్లోకి వెళ్ళలేదు. అలాగంటే మొత్తం మానేస్తారంటే నేను ఏం చేస్తున్నా అంటే పిల్లల్ని తీసుకురావద్దు, పేరెంట్సే రండి అంటున్నాను. ఆ మెగా వివాహ పరిచయ వేదికకి పిల్లల్ని కూడా తీసుకురండి సాధ్యమైనంత వరకు. ఎందుకంటే అక్కడ మేము ఒకటి ఆ పిల్లల్ని కవర్ చేయడానికి ఆ నవంబర్ మూడో తారీఖుకి ఇది వచ్చేస్తుంది, కార్తీక మాసం వచ్చేస్తుంది. కార్తీక వన భోజనాలుగా కన్వర్ట్ చేస్తూ ఆ వేళ మెగా వివాహ పరిచయ వేదిక నవంబర్ మూడు నోట్ చేసుకోండి అందరూ. రాజమండ్రిలో కనీ విని అనే రీతిలో మొత్తం పేరెంట్స్ పిల్లలు అందరినీ రప్పించి నిర్వహిస్తాము. దానివల్ల మనకి మీకు చాలా ఉపయోగపడుతుంది. అలాగా బ్రాహ్మలు, కాంట్లు అంటే షావుకారులు, కల్చర్ ఉన్నటువంటి వాళ్ళందరూ చేసుకుంటున్నారు. మనం కూడా ఆ సిస్టంలోకి వెళ్దాం. ఓకే, ఏమంటే బయట ఉన్న వాళ్ళు మాస్టారు.
బలిజ సోదరి సోదరులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ సంఘాన్ని ఎన్నో విధాలుగా బలోపేతానికి కృషి చేస్తున్న సానబోయిన రామారావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఎలాంటి కార్యక్రమాల్లోనే కాకుండా సంఘ కార్యక్రమాల్లో కూడా ఎంతో చురుగ్గా పాల్గొని ఏ సంఘీయులకి ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తూ ఎదురుకెళ్తూ ఎవరికన్నా ఏదన్నా మన సంఘంలో బాధ అంటే ముందుండి వాళ్ళకి బాధ తీర్చడానికి ఆయన సాయశక్తులా ప్రయత్నించి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నిర్వహించి మనకి ఒక దిక్కుసూచిగా మారినందుకు ఆయనకు కూడా మన సంఘం తరపున ఏదన్నా మంచి రాజకీయ పరంగా గుర్తింపు తీసుకురావాలని, మనందరం దానికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎంచేదంటే మన ఈ యొక్క కులంలో ఆయన పుట్టడం, మన గురించి ఇంత అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు ఆయన నిర్వహించడం మనం అందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం అండి. ఎందుకంటే మరి ఈవేళ ఇంతమంది మన ఇక్కడికి సమూహం అవడం గల కారణం ఆయన మనకు ఒక శక్తి.
ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన సొంత ఖర్చులతో మొన్న నాకు ఒక వారం రోజుల క్రితం ఫోన్ చేసి, ఏమంటే మీరు రావాలి, మన కొన్ని ఊళ్ళు తిరగాలి, ఫ్లెక్స్ బోర్డు కట్టాలి, మన వాళ్ళందరూ కూడా అనౌన్స్మెంట్ చేయాలా, నేను రాజమండ్రిలో ఒక వేదికని ఏర్పాటు చేయడం జరిగింది, ఒకరికొకరు అందరూ తెలియాలి, మన ఫ్లెక్స్ బోర్డు కట్టాలని చెప్పని ఆయన చెప్తే, నేను ఇంకా ఏదో కుర్రోడు ఏదో పంపుతారేమో ఊళ్ళో తిరగడానికి, ఫ్లెక్స్ బోర్డు కట్టడానికి, సేవ చేయడానికి అని చెప్పి అనుకున్నాను. అలా కాదు, ఆయన ఆయన స్వయంగా ఫ్లెక్స్ బోర్డు కొట్టించి, ఆయన స్వయంగా ఈ మ్యాటర్ అనేటువంటి దాన్ని యాక్ట్ చేసి, ఆయనే మమ్మల్ని కొంతమందిని ఆయన కారు వేసుకుని అన్ని ఊళ్ళు కూడా తిరిగి ప్రతి గ్రామంలో కూడా మన రామాలయాలు ఎక్కడ ఉన్నాయో, మన కమ్యూనిటీలు ఎక్కడ ఉన్నాయో ఆయన స్వయంగా కట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు చేసి చెప్పంటే ఆ యొక్క విజ్ఞత, ఆ యొక్క కృషి, ఆ యొక్క భావన అంటే మనలో అసలు ఎవరికైనా ఉందా అని చెప్పేసి ఒకసారి మనం ఒకసారి ప్రశ్నించుకోవాలని చెప్పేసి అని మీకు తెలియజేస్తాం.
పైసా అడగకుండా కూడా ఆయన ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. బ్యానర్లు అయితేనేమి, అడ్వర్టైజ్మెంట్ అయితేనేమి, టీవీలో స్క్రోలింగ్ అయితేనేమి, ఊరూరా తిరిగి ఆ బ్యానర్లు కట్టించడం అయితేనేమి, ఈ ఈ సభ, ఈ కళ్యాణ మండపం, ఈ ఖర్చులన్నీ కూడా ఆయనే భరిస్తూ మరి ఆయన శెట్టిబలిజ సంఘానికి ఎంతో సేవ చేస్తున్నారు. నా నా కులానికి, మా ఆత్మీయులకి సేవ చేయాలి. వీరు సంబంధాల గురించి ఎంతో ఇబ్బంది పడుతున్నారు పేరెంట్స్. ఇతర రాష్ట్రాల్లో, పొరుగు పొరుగు దేశాల్లో ఎక్కడెక్కడో ఉద్యోగం చేస్తున్నటువంటి పిల్లల్ని ఇప్పుడు ఎలా కలపాలని చెప్పి అది ఆలోచిస్తూ ఆయన ఈ వధూవరుల వివాహ పరిచయ వేదికని సంవత్సరానికి ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఇలా నిర్వహిస్తూ మనందరికీ సేవ చేస్తున్నారు.
ప్రజలందరూ కూడా చాలా వ్యయ ప్రయాసలు కోర్చి, నాకు తెలిసి రెండు వేల పదకొండులో నేను వీరి పరిచయ వేదిక రావడం జరిగింది మా అమ్మాయి సంబంధం కోసం. ఇక్కడ ఈ నేను అనేక మ్యాట్రిమోనియల్లో రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. కానీ మన నాకు ఈ పరిచయ వేదికలోనే మా అమ్మాయికి పెళ్ళి పెళ్ళి కుదిరి పెళ్లి చేయడం జరిగింది. అలాగే నా కజిన్ కొడు కూతురికి కూడా ఈ పరిచయ వేదికలోనే కుదుర్చుకోవడం జరిగింది. ఇది మనకి ఈ రోజుల్లో మన ఇంట్లో వాళ్ళకే మనం సహాయం చేయడం, ఏదైనా చెప్పాల్సి వస్తే అమ్మో ఏమైపోతుందో ఏంటో అని మనం అనేక రకాలుగా ఆలోచిస్తున్నాం. కానీ మన కుల వర్గీయుల కోసం ఇంత వ్యయ ప్రయాసలు కోర్చి మనకి ఇటువంటి ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం అనే చేసి మనందరికీ కూడా ఇంత సౌకర్యం కల్పిస్తున్నారు. వీరికి అందరికీ కూడా సదా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయడం అంటే మాటలు కాదండి. చెప్పారు ఇందాక వారు, నెల రోజుల నుంచి కష్టపడుతున్నాము. మనకి ఈ ఈ ఇటువంటి అవకాశం కల్పించడమే కాకుండా వచ్చిన వారికి టీలు, టిఫ్ భోజనాలు ఇవన్నీ కూడా మనకి ఏర్పాటు చేసి వచ్చిన వాళ్ళని ఎంతో సాదరంగా ఆహ్వానించి మన డీటెయిల్స్ రాసుకుని మనకి ఈ విధంగా సర్వీస్ చేస్తున్నారు. ఇది చాలా గొప్ప విషయం అండి అని మనందరికీ కూడా తెలుసు. వారికి కూడా మన వంతు మనం ఏమైనా సహాయం చేయగలిగితే చేస్తే బాగుంటుందండి. మనం ఎప్పుడూ తీసుకోవడమే కాదు, మన వైపు నుంచి కూడా కొంత కంట్రిబ్యూషన్ ఉంటే బాగుంటుందని అనుకుంటున్నా అండి.